Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా tasty గా healthy గా తయారు చేసుకుని బీట్రూట్తో ice cream ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకొని తొక్క తీసి వాష్ చేసుకొని వాటిని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వన్ కప్పు వరకు ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిపై మూతని పెట్టుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోకి ఏ కప్పుతో అయితే బీట్రూట్ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పాలుని వేసుకోవాలి. ఇలా పాలుని వేసుకున్న తర్వాత దానిపై మూతను పెట్టుకొని ఫోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్పై జల్లెడని పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న బీట్రూట్ రసాన్ని జల్లెడలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దాని నుండి బీట్రూట్ రసాన్ని తీసుకోవాలి. తర్వాత పిప్పును పక్కకు తీసివేసి మనం తీసుకున్న బీట్రూట్ రసాన్ని ఏ కప్పుతో అయితే ముందుగా మనం బీట్రూట్ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో కొలుచుకుంటూ ఒక ప్యాన్లోకి వేసుకోవాలి. రెండు కప్పుల వరకు వచ్చిందండి, అలాగే మరి కాస్త వచ్చింది. ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే ten rupees packet milk powder ఉంటుంది కదండి, దానిని కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. అలాగే కొన్ని పటికిని తీసుకొని దంచుకొని పటికి పౌడర్ని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత దానిని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో స్లోగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ice cream మరింత టేస్ట్ని పెంచడం కోసం పాల మీద మీగడను దానిలోకి వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనకి బీట్రూట్ ఫ్లేవర్ అనేది అస్సలు తెలియకుండా కొంచెం వెనిలా ఎసెన్స్ని వేసుకొని అది తిక్కుగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని చల్లారబెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూసారా, ఈ విధంగా తిక్కుగా అవుతుందండి. ఇలా రెడీ అయిన దానిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా వేసుకొని దానిని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ప్లాస్టిక్ లేదా స్టీల్ బాక్స్ని ఒక దానిని తీసుకొని దానిలోకి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. చూసారా అండి, చూడడానికి కూడా చాలా స్పాంజీగా ఉంది కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత దానిపై ఒక సిల్వర్ ఫాయిల్ని పెట్టుకోవాలి. అలాగే దానిపై మూతను కూడా పెట్టుకోవాలి.
ఈ విధంగా రెడీ చేసుకొని దాన్ని మంచిగా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న దానిని ట్వెల్వ్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ట్వెల్వ్ అవర్స్ తర్వాత దానిని బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న దానిని ఓపెన్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బీట్రూట్తో ice cream అనేది రెడీ అవుతుంది. వెనిలా ఎసెన్స్ని వేయడం వల్ల అస్సలు మనకి బీట్రూట్ ఫ్లేవర్ అనేది తెలియదండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మిల్క్ పౌడర్ వేసాం కదా, తప్పకుండా ఈ ప్రాసెస్లో healthy గా బీట్రూట్తో ఐస్ క్రీమ్ని మీరు కూడా ట్రై చేయండి.